అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల సంక్షేమమే జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని, ప్రతిపక్షంలో ప్రజా సమస్యలపై నిరంతర పోరాటాలు చేస్తున్నారని Gudivada YSRCP నాయకులు పేర్కొన్నారు. పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు, ఎంవి నారాయణరెడ్డి, మాదాసు వెంకటలక్ష్మి, పాలేటి చంటి తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల తొమ్మిదిలో ప్రీతమ నాయకులు ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించటం, ఆయన మరణాన్ని తట్టుకోలేక రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మరణించటం జరిగింది. ఎవరైతే తన తండ్రి మరణ వార్తను విని చనిపోయారో వారిని అందరినీ కూడా ఓదార్పు యాత్రతో పలకరించి వారికి మనోధైర్యం నింపాలి అనే ఉద్దేశంతో ఒక కార్యక్రమం చేపడితే ఆ కార్యక్రమాన్ని అడ్డుకోవాలని, ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వీలు లేదు అని చెప్పి ఆనాటి కాంగ్రెస్ పార్టీ మరి ఆదేశాలని, ఒకవైపు ఆదేశాలను పాటించాలా, లేదు పేద ప్రజల కోసం నా తండ్రి కోసం ప్రాణాలు ఇచ్చిన వారిని ఆదుకోవాలా అనే ఆలోచనతో నాకు పదవి ఎక్కర్లా, ఏది ఎక్కర్లా, నా తండ్రి కోసం ఎవరైతే మరణించారో, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి యోగక్షేమాలు కలుపుకోవాల్సిన బాధ్యత కుమారుడుగా నాకుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి సరిగ్గా పదిహేను సంవత్సరాల క్రితం ఇదే రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పేద ప్రజల పార్టీగా, పేదల సంక్షేమమే వారి ధ్యేయంగా ఈ రాష్ట్రంలో విద్య, వైద్యం పేద ప్రజలకందరికీ వర్తించాలి, వారందరికీ ఫ్రీగా లభించాలనే ఉద్దేశంతో విద్యని, వైద్యాన్ని అనేక విధాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అంతేకాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాల్ని పేద ప్రజలకు అందించడం జరిగింది. మళ్ళా ఈరోజు కూడా మరి చూసినట్టయితే ఈ రోజు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వారిచ్చినటువంటి హామీలను పక్కకు తొక్కి, తుంగలో తొక్కి కేవలం
ఆవిర్భవించి పదిహేనవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరికీ కూడా, మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్న పథకాలన్నీ తీసేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా విద్యా వైద్యం గురించి జగన్ గారు చేసిన మొక్క అనేది నాటారు, బాగా పువ్వులు వచ్చే టైంలో దాన్ని దానికి నీరు అనేది పోయకోకుండా ఎండబెడుతున్నారు.
ఎందుకంటే పిల్లలకి చదువు ముఖ్యం. అలాగే మాకేదొచ్చినా సరే వైఎస్ఆర్ పార్టీ ఆరోగ్యశ్రీ ఉంది అని చెప్పి, వైఎస్ఆర్ పార్టీ అండగా ఉందని చెప్పి భరోసాతో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేది తీస్తారు, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ కూడా ఆపేస్తామని చెప్పి మన ప్రకటన కూడా ఇచ్చారు. అలాగే పిల్లలకు కూడా చదువులకి ఎటువంటి సహాయాలు చేయకోకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇలాంటివన్నీ కాకుండా ముఖ్యంగా పేదల పట్ల చాలా జాగ్రత్తగా వహించి ప్రభుత్వ పథకాలన్నీ మళ్ళీ చేరవేయాలని మా వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది అందరికీ కూడా తెలుసుకొని మళ్ళీ మా ప్రభుత్వం త్వరలోనే ఏర్పడుతుందని చెప్పి నమ్మకం మాకు బాగా ఉంది. ఈ ఇప్పటికైనా సరే నాయకులందరూ కూడా ప్రజలకి మంచి చేయాలని కోరుకుంటున్నాను.